శ్రీకాకుళం జిల్లాలో అధికార పార్టీ నేతపై హత్యాయత్నం చోటు చేసుకోవడంతో ఆ జిల్లా ఉలిక్కిపడింది. వైసీపీలో ఉండే వర్గపోరుతో ఈ దారుణానికి ఒడిగట్టారని కుటుంబ సభ్యులు, పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో అధికార పార్టీలో వర్గపోరు హత్యాయత్నాల వరకు దారితీసిందా అంటే అవునని ఆ వర్గీయులు చెబుతున్నారు. ఆ పార్టీ సీనియర్ నాయకుడు ఎచ్చెర్ల వైస్ ఎంపీపీ జరుగుల విజయ్ భర్త శంకర్ వైసీపీలో సీనియర్ నాయకుడు. ఆయనపై రాత్రివేళ గుర్తు తెలియని దుండగులు దారి కాచి మారణాయుధాలతో దాడికి పాల్పడటం సంచలనం రేకెత్తించింది. ఎన్నికల ముందు వైసీపీ రాష్ట్ర యువజన కార్యదర్శిపై ఈ దాడి జరగడం కలకలం రేగింది. ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న శంకర్కు బలమైన గాయం కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దవడపై 11 కుట్లు పడ్డాయి. దాడి గురి తప్పడంతో బతికాడని, అదే తలకు పీకపై జరిగి ఉంటే ఊహించని పరిణామం చోటు చేసుకునేదని బంధువులు వాపోతున్నారు. పోలీసులకు సమాచారం అందడంతో ఎస్ఐ చిరంజీవి, సిఐ రామచంద్రరావు ఆసుపత్రికి వెళ్లి వివరాలు సేకరించారు. ఈ దాడికి ముందు వైసీపీ మండల మాజీ అధ్యక్షుడు, మాజీ సర్పంచ్ శంకర్రావుకు ఎస్ఎంపురం గ్రామానికి వెళ్లే దారిలో సొంత పొలం ఉంది. వ్యవసాయ పనులు పూర్తి చేసుకుని ఇంటికి ద్విచక్ర వాహనంపై బయలుదేరారు. మాస్కులు ధరించిన ఇద్దరు వ్యక్తులు వెనక నుంచి వచ్చి కత్తులు, గొడ్డలితో అతనిపై దాడి చేయడంతో ముఖానికి తీవ్ర గాయాలయ్యాయి. ద్విచక్ర వాహనం నడుపుతున్న మురళి వాహనం ఆపకుండా శ్రీకాకుళంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం శంకర్ జాయిన్ అయిన ఆసుపత్రిలో గుర్తు తెలియని వ్యక్తులు సంచరిస్తున్నారని అనుమానంతో నగరంలోని మరో ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన ఎచ్చెర్ల నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలోనే చర్చనీయాంశంగా మారింది.